ఎంతమంది కామెంట్ పెడతారు చూడు.
గుడ్డొచ్చి పిల్లకి వచ్చిందా?
కానీ ఎక్కువ పిల్ల చేసిందని అందరికి తెలుసులే.
ఇది వారబోయొద్దు, బస్సులకు ముందే అయితే మరి నేను చెప్తానా. అవును, సాల్ట్ వేయలేరా, మర్చిపోయినా. ఉప్పు డబ్బా అయిపో.
ప్రాసెసే మొత్తం వేరే చేసి
అరే నేను ఎవరు చేసినట్టు నేను చెయ్య.
ఉన్నది మొత్తం మళ్ళీ చేసినా ఇంకా ఫోన్కి ఏమెత్తావు?
ఇప్పుడు ఇట్లా పెట్టేసుకొని ఒకసారి ఫస్ట్ ఇయ్యరా.
కాయలే మిరపకాయలు.
Okay, hi friends, welcome back to my channel soujulifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటి అంటే mushroom biryani చేయబోతున్నాము. సో మా బాబు కోసం, వాడు నాన్ వెజ్ తిన్నాడు అనమాట. సో వాడు ఈ మధ్యలో వచ్చిండు హైదరాబాద్ నుండి, బ్యాక్ టు హోమ్ అనమాట. సో వాడి కోసం mushroom biryani అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఎలాగో చేస్తా కదా, మీతో కూడా షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో మష్రూమ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఏంటి, నేను కూడా ఫస్ట్ టైం వేస్తున్నా. అంటే వాడు ఎప్పుడు ఆన్లైన్లో అదే మన జొమాటోలో ఆర్డర్ చేసుకొని తింటూ ఉంటాడనమాట. సో నేను ఈరోజు నీకోసం చేసి పెడతానని అన్నాను. అండ్ నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నా. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. ఓకే, బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఏంటి చూద్దాం. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మష్రూమ్స్ అనమాట. మష్రూమ్స్, పెరుగు అండ్ biryani మసాలా అండ్ ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, హోల్ గరం మసాలా ఏమంటారు బిర్యానీకి సంబంధించినవి, లవంగం, ఇలాచీ, చెక్క, biryani ఆకు, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, సాజీరా అండ్ అనాస పువ్వు, అండ్ ఇవి వచ్చేసి ఆనియన్స్ అనమాట, మనం రెడ్గా వేయించుకోవడానికి ఇవి, అండ్ కొత్తిమీర, ఒక హాఫ్ నిమ్మకాయ, అండ్ biryani. ఈ దీంతో 2 గ్లాస్ ఆఫ్ అంటే 2 గ్లాస్ ఆఫ్ తీసుకున్నాను అనమాట బాసుమతి రైస్. అండ్ ఉప్పు, కారం, పసుపు. చాలా ఈజీగా చేసేసుకుందామండి. సో ఫస్ట్ అయితే వీటిని నానబెట్టేద్దాం, సోప్ చేసేద్దాము పెరుగులో. సో ఆ ప్రాసెస్ అంతా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వీటిని అయితే కట్ చేసుకుందాం. దీన్ని ఇలాగే వాడట్లేదు, హాఫ్ చేసి కట్ చేసుకొని దాన్ని మనము సోప్ చేద్దాము. సో ఇలా చూస్తావా, జూమ్ చేసి చూపించు.
అది కట్ చేసి 4 చేసుకుందామా?
టూనే.
2 సరిపోతాయి కదా.
టూనే ఉండాలి.
సో ఇలా 2 పీసెస్గా కట్ చేసుకుంటున్నాము. సో నీట్గా కట్ చేస్తా అనమాట. వీటిని పుట్టగొడుగులు కూడా అంటారు కదా మా సైడ్.
అయ్యే అయ్యే అయ్యి.
అంటే మన సైడు అక్కడ ములకలపేటలో ఫ్రెష్ దొరుకుతాయి అన్నమాట ఇవి. ఇవేమంటారు? హైబ్రిడ్.
45 days.
మా సైడ్ అయితే భలే ఫ్రెష్ దొరుకుతాయి విలేజ్లో. సో ఇప్పుడైతే వినడా. సో చూసుకుంటూ కట్ చేస్తున్నా, అక్కడికే కట్ చేస్తున్నా. ఇది కొంచెం పెద్ద ఉంది, చిన్న కట్ అయినా
అన్నయ్య డోరే డిస్టర్బెన్స్ వస్తుంది.
అంతే ఉండని అవి ఆడికి పోయిన తర్వాత ఇక అయిపోతాయి మమ్మీ.
అంతేనా?
అవి అంతే. చూపి కట్ చేయకే.
సో ఇవి కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని కొంచెం పెరుగు చాలా అండ్ కొత్తిమీర కొంచెం వేద్దాం. కొంచెం ఇంకెందులో ఇస్తావు? ఇందులోనే కదా, లాస్ట్లో వేద్దాం కొంచెం. ఇది మన biryani మసాలా అండ్ ధనియా పౌడర్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్,
లైట్గా లాంటిది
ఇంకా కారం సరిపోతుందా?
చాలు.
ఓకే, అండ్ పసుపు, తగినంత ఉప్పు. ఓకే, ఇవన్నీ చాలు. మళ్ళీ రైస్లో వేసుకోమా చూద్దాం. ఇవి చక్కగా కలుపుకోవాలి. నేను చేతితో కలుపుతున్నా. ఇందులో కలపనా?
కలుపు ఎలానైతే దాని దీంతో కలుపు, పటాపట అయిపోతుంది. నేను కలిపేయనా?
కలుపు, కట్ చేద్దాం. అక్కడికి కట్ చేసి లేదా కలుపు. సో ఇలా కలుపుకోవాలన్నమాట. అండ్ గీ కూడా వేసుకోవాలి, నాకు గుర్తులేదు, నేను చెప్పలే. ఇంకొంచెం పెరిగేసి
చెప్పు పెరుగు.
అది కాదు, దాంట్లో ఉన్నది వేసి మొత్తం వేసి
సరిపో.
అది మొత్తం వేసి
మొత్తం కాదు అసలు బౌల్ వేరే చెప్పు ఫస్ట్ నువ్వు.
పౌలు కాదు, ఇంకొంచెం
బౌల్ సరిపోతుందిరా.
బురద ఎక్కువ అవుతుంది.
నాకు అర్థమవుతుంది.
అంటే తొందరగా ఇది అవుతుంది, తొందరగా ఉడికిపోతాయి కదా అవి.
తొందరగా ఉడికిపోతుంది, కొంచెం తొందరగా.
అందుకే ఇవి ఇలా చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. మనకు టైం లేదు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ పెడతాం, ఎందుకంటే ఆకలి అవుతుంది అనమాట. సో ఇది ఇలా అయ్యే లోపల ఇప్పుడు ఇది నేనైతే ఇప్పుడు ఆ లోపల రైస్ కడిగేస్తా. ఓకే, గీ ఇందులో వద్దు, లేస్తాం కడుక్కొని వస్తావురా.
Cool mummy cool.
ఇలా పడ్డది మమ్మీ, ఇలా పడ్డది.
అలా పడ్డాయి మమ్మీ, అలా పడ్డాయి.
అసలు నిన్ను చూస్తే biryani కూడా ఏ అవుతుందిరా.
చేయక్ నాకోసం చెప్తానా అనే
ఇప్పుడు వీడియోలో నీకోసమనే చెప్తే కాదురా.
ఇంకా
ఎన్ని రోజులు నేను ఉంటున్నా నా కోసం అని చెప్పలే, పాపం పోనీ నీ కోసం చెప్పిండు.
ఇప్పుడు మనము రైస్ కడిగేసినాము. ఇవి 2 గ్లాసుల రైసు, ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. బగారా రైస్ అయితే, నార్మల్ రైస్ అయితే 2 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. ఇందులో నేను 3 గ్లాసుల నీళ్ళు పోసుకొని వచ్చిన. ఇప్పుడు ఇందులోకి ఒక ఆకు, 2 ఇలాచీ, 2 లవంగ, ఒక చెక్క, పువ్వు, మరాఠీ మొగ్గ, సాజీరా, కావాల్సినంత నెయ్యి.
ఎంత కావాలి?
స్పూన్ లేదు. ఓకే చాలు.
చాలు చాలు.
మళ్ళీ తర్వాత ఇప్పుడు ఇవి మరి వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ రైస్ తీసి ఇందులో వేసేసుకుందాం.
గార్నిష్.
నేను ఇక్కడ ఎందుకు చెప్తానంటే అక్కడ కొంచెం వీడియో సరిగ్గా రావట్లేదు అందుకోసమని. సో పదండి గ్యాస్ దగ్గరికి.
వాటరా వాటరా.
ఎంతమంది కామెంట్ పెడతారు వీడు.
ప్లే చేసినావా?
ప్లే చేసిన ఇప్పుడు ప్లే
దాని మూతి కనబడితే
పిల్లచ్చట గుడ్డు నెక్కరిచ్చింది, గుడ్డొచ్చి పిల్ల ఎక్కరిచ్చిందా?
కానీ కానీ ఎక్కువ పిల్ల చేసిందని అందరికీ తెలుసు. పిల్ల ఎవరు గుడ్డ ఎవరు అందరికీ తెలుసు.
ఇప్పుడు ఈ వాటర్ అన్ని తీసుకున్నాం కదా అండి, ఇవి వారబోయొద్దు. ఇలా స్టవ్ ఆన్ చేసి వెలిగియాలి.
కాదే మమ్మీ, ఎవరన్నా అన్ని నెయ్యి పోసింది నిజంగానే మమ్మీ.
ఏ నేను అట్లనే చేస్తారా, నువ్వు తింటే తిను లేకపోతే లేదు.
అది పక్కన పెట్టు, అది పక్కన పెట్టు,
ఇటా
పిల్లి గుడ్డు.
అది పక్కన పెట్టే బాగోదు.
ఎందుకు
అది నెయ్యి వేగాలి, వేగిన తర్వాత వేస్తేనే బాగుంటుంది.
అరే మమ్మీ అట్లా వేయొద్దమ్మా, మంచిగా ఉండదు.
నిజంగానే
నువ్వు నాకు టైం లేదు,
ఆఫ్ చేయరా.
నేను చేస్తలే, నువ్వు ఇటు జరుగు,
నువ్వు అవసరం లేదు.
ఆగురా ఆగు.
నువ్వు జరిగే, నీకు రాదు చేయని. నీళ్ళు పోసి నెయ్యి పోసి అలా పోసి వచ్చినావు, అది ఎట్లుంటుంది?
కళ్ళ అల్ల ఏంటి?
మసలకు ముందే అవుతా మరి నేను చెప్తానా. అయిందా? ప్లే చేసినావా?
అది ప్లే అయ్యానే ఉన్నది.
సరే, ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఈ కుక్కర్ తీసుకొని
జరుగు ఒకసారి, జరుగు, నువ్వు ఇటు జరుగు.
ఎక్కి మటాష్
కడిగి
అన్నయ్య మటాష్.
ఇవన్నీ ఎట్లనే పింకి
గట్లనే ఒకసారి ఆ సెల్ ఇక్కడ దాకా తీసుకురావు మసాలా. అవును సాల్ట్ వేయలేరా, మర్చిపోయినా. ఉప్పు డబ్బా అయిపో.
ప్రాసెసే మొత్తం వేరే చేసి చాలా
అరే వేరే చేస్తేనే కదరా.
వేరే చేస్తేనే కాదే.
అవును అంతే, నేను ఎవరు చేసినట్టు నేను చెయ్య.
మమ్మీ తినేటట్టు వేయాలి.
ఉప్పు తగినంత.
అయ్యో
అది ఇంకా వేడి కూడా కాలేదు.
అది వేడవుతుంది, అది మసులుతుంది. నేను రైస్ వేస్తా, రైస్ వేసి ఇల్లు వేస్తా. అర్థమైంది?
ఒకసారి చూద్దాం, ఆగు, చూద్దాం చూద్దాం ఆగు, చూద్దాం ఆగు.
నిజంగానే తాలింపు లేకుండా బాగోదు.
ఇది చూడండి ఇప్పుడు
నెయ్యి గడ్డ కట్టుకొని పోయింది.
ఇట్లనే చేస్తారు.
ఛీ.
నువ్వు ఓవర్ చేయకు పింకి, నాకు నచ్చది.
ఇది చూడ సార్,
ఇప్పుడు ఈ రైస్ని అది మరిగిన తర్వాత అందులో వేసేద్దాం.
అది మరిగా చూడు.
వేసేసి మరుగుతుంది. ఆ లోపల ఇది ఫోన్కి వేసుకుందాం. ఆగు.
ఏది అదే పోనీకి ఎత్తుందా?
ఏం పనికెత్తావు?
ఉన్నది మొత్తం మళ్ళీ ఉన్నది మొత్తం మళ్ళీ వేసినా ఇంకా ఫోన్కి ఏమి ఎత్తావు?
ఆనియన్స్ ఉల్లిగడ్డలు లేపోరా.
ఉల్లిగడ్డ లాస్ట్కి వేసుకుంటారే ఫ్రై చేసి.
ఇప్పుడు ఫ్రై చేసుడు లేదా మరి అట్లా?
ఉల్లిగడ్డలతో పని లేదు, తర్వాత చూసుకుందాం.
ఉల్లిగడ్డలు ఇలా పోన్కేయర్రా. అన్నయ్య గెట్ రెడీ.
కొన్ని కాజు తెప్పు, నేను చెప్తా.
How
కాజుని కింద నెయ్యి తెప్పు. నూనె వద్దు, నూనె వద్దు, నూనె వద్దు,
నెయ్యి రేపు మరి.
నెయ్యి తెప్పు.
నెయ్యి వేద్దాం.
ఇప్పుడు ఇట్లా పెట్టేసుకొని
కాజు తెప్పు,
ఇదే ఇదేరా
కాజు తెప్పు. నువ్వు వేసుకో.
కొంచెం నెయ్యి వేసుకోవాలి, లైట్ బిట్ ఆఫ్ నెయ్యి. ఎక్కువ తీసుకుంటే లావ్ అయిపోతారు.
చాలు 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 మమ్మీ.
అయ్యో లావైతారే.
గిదిగా కాజు తేపోవాలంటే
ఇచ్చే మమ్మీ.
కాజు తట్టదే ఇదే అవన్నీ అవి ఇట్లా ఇరికిరికి అవుతుందనే మేము అక్కడనే అన్ని ప్రిపరేషన్ చేసుకున్నాం అనమాట.
ఇంకా అదైతే అది ఉందా మమ్మీ?
జాలిది అంచా
జాలి ఉందా? అది తీసుకొని అవి అన్నీ తీసి ఇలా వాడే సబ్ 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 సరేనా?
నేను పడయ్యా, నేను చేసినట్టు
నిజంగా మమ్మీ అది ఏగంది ఎట్లుంటుంది?
అయినో అర్థమైందా? నాకు తెలుసు.
అన్న నీ ఫ్యూచర్ నాకు అర్థమవుతుంది.
నువ్వు కూడా ఉంటావు కదా.
ఇదే
నేను ఎలక్కపోతున్నా.
ఈ కాదు, మిరపకాయలు మిరపకాయలు మిరపకాయలే మిరపకాయలు.
ఒకసారి ఇయ్యరా, ఏం ఒకసారి ఇయ్యి, ఫస్ట్ ఇయ్యరా, వదులు రిక్కి.
ఇది గొడవ పడతారు ఫ్రెండ్స్.
జాలేదు
గంజు మాడుతుంది.
అవతల చూడు, అది మనకు లేదు.
మీ ఇద్దరు ఏం చేస్తున్నారు?
ఏదే
ఇప్పుడు ఉల్లిగడ్డలు ఇందులో వేసుకొని రెడ్గా వేయించుకుంటారు అనమాట.
సరే లాస్ట్కి వెళ్తారు మా దాంట్లో మాడిపోతాయి. సరే నువ్వు
అవి పక్కకు పెట్టుకోవా ఏంచి,
సరే ముందు అది గీతాలే
నువ్వు జరుగు రిక్కి.
చిన్న జాలి
నేను పొమ్మంటే పోతా మరి షాప్కి. నేను చేసినట్టు తింటావా తిని, లేకపోతే నాకు కూడా మస్తు పని ఉన్నది.
నువ్వు
ఇదంతా వీడియోలో పెడతారు.
అదే
స్టార్ట్ చేస్తా. అది చేతిలో చేతిలో వస్తా.
చేతిలో కూరలు పైకి రా, పైకి రా.
ఏమన్నా పైకి రమ్మంటా. ఇప్పుడు ఇక్కడ ఆనియన్స్ వేయించుతున్నాం. అండ్ ఈ రైస్ని అయితే బాయిల్ అవుతున్నాయి కదా వాటరు, సో ఇందులో వేసేద్దాం అనమాట. నేను ఈజీ ప్రాసెస్ చూపిస్తున్నా.
మెల్లగా మెల్లగా ఆ స్పూన్తోని.
ఎవరు విక్కీ? బాగా వేయించుకోలేదనమాట, సో తీసేస్తున్నా. మీరైతే రెడ్గా వేయించుకోండి. ఇంకొన్ని ఆనియన్స్ ఇందులోనే ఉంచేసిన. అండ్ కాజు, కొంచెం కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నా. కొన్ని క్యారెట్ పీసెస్ కూడా వేసుకుంటున్నా. ఓకే, కొంచెం రెడ్డిష్ అయిన తర్వాత మనం ఇంతకుముందు మ్యాగ్నెట్ చేసుకున్నాం కదా, ఇది ఇందులో వేసేద్దాం. చూపించు. ఓకే, ఇప్పుడు ఇందులోకి ఇది వేసేద్దాం. బాగా కలుపుకోవద్దు, నార్మల్గా ఇలా అనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు మూత పెట్టేద్దాం. ఆ లోపల ఇక్కడ రైస్ అయిపోతుంది. మాట్లాడు. ఓకే, మూత పెట్టేద్దాం. మూత ఎదురు తర్వాత ఒక 5 నిమిషాలు ఆ లోపల ఇది అయిపోతుంది. ఓకే,
ఆల్మోస్ట్
మా చుట్టాలు వచ్చారు, మా చుట్టాల దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు మా అల్లుడికి వాసన వచ్చిందనమాట. నేను చేసేది స్మెల్ కోసం ఇలా వస్తారనమాట. సో చూసారు కదా, హాఫ్ కుక్ అయిపోయింది ఇక్కడ. హాఫ్ కుక్ అయింది. అండ్ ఇవి కూడా
వైన్ పద్ధతి ఉన్నది. వైన్ ఎట్లా
కొంచెం కుక్ అయినాయి అనమాట. సో ఇప్పుడు దమ్ పెట్టేద్దాం.
వీటిని మరిగించి కొన్ని రోజులు స్టోర్ చేస్తారు. ఈ స్టోర్ చేసే విస్కీకి, రమ్ముకి, స్కాచ్కి తేడా ఏంటంటే, రమ్ము కానీ స్కాచ్ కానీ ఒక చిన్న హోల్ లాగా తోడి దాంట్లో పెట్టి స్టోర్ చేస్తారు.
వేసేయాలనా రైస్? ఇంకా ఓకేనా? ఇప్పుడు ఇందులో ఉప్పు వేసినాం, దీనికి సంబంధించి దీంట్లో కూడా సాల్ట్ వేసేసినాం కాబట్టి సాల్ట్ కూడా మనకు కావాలంటే ఇది వాటర్ అంటే మన టేస్ట్ అయితే ఇది చేసి చూడొచ్చు.
అది ఒక రకం. రమ్ము వైన్ పర్సంటేజ్ ఆఫ్ స్పిరిట్ ఉన్న లిక్విడ్ కలిపి మ్యారినేట్ చేసి తీసేస్తారు. ఇది కామన్ రమ్ము అని. ఈ వైన్ కూడా కొన్ని రెగ్యులర్ ఉంటుంది, కొన్ని స్టోర్ ఉంటుంది.
ఇప్పుడైతే నేను చేయను.
ఫస్ట్
సో ఇప్పుడు ఒక లేయర్ వేసేసుకుందాం,
బాగా ఘోరంగా రాస్తుంది.
మొత్తం వేసేసుకుందాం అనమాట.
మొన్న
చూడండి, రైస్ మొత్తం వేసేసుకున్నాము. అండ్ ఆనియన్స్ అయితే నేను సరిగ్గా వేయించుకోలేదు, మీరైతే రెడ్గా వేయించుకోండి.
చాలు.
అండ్ దీనిపైన కొంచెం కొత్తిమీర,
అడుగుతా.
నిమ్మకాయ అండ్ కొంచెం నెయ్యి.
దీని బదులు నీకు జరగదు మన
ఇప్పుడు నెయ్యి వేస్తే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఇట్లా పోయి అక్కడ ఒక చుక్క ఉంచా.
ఓకే, లిడ్ పెట్టేస్తున్నా, కానీ లిడ్ పెట్టేసిన.
పంపిస్తా.
సో 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచేసుకోవాలి.
ఓకే ఓకే.
మొత్తం 15 నిమిషాలు ఉంచేస్తే మనకి tasty tasty dum biryani, mushroom dum biryani ready అయిపోతుంది.
అయితే నేను బయట ఉన్న సార్, మొబైల్ వెతికినా దొరుకుతలేదు. ఇంటి దగ్గర ఉంది. ఇంటికి వెళ్ళాక నేను పంపిస్తా పక్క.
సో ఆఫ్టర్ 15 మినిట్స్ చూద్దాం.
ఓకే. బయట చాలా బిజీ అయినాక 2 అవర్స్
ఇప్పుడే అయిందారా? ఓపెన్ చేసి చూద్దాం. ఆల్మోస్ట్ ఒకసారి చూసిన అనమాట. సో చాలా బాగా వచ్చింది. వావ్ కదా,
10th exams అయిపోయినాయి. ఎగ్జామ్ అయిపోయినాక రిపీట్ చేసుకోవచ్చు.
కొంచెం మాడిందనమాట. ఫస్ట్ టైం కదా
నాకు తెలిసి ఐటీఐ అంటే +1 are +2 చేసిన వాళ్ళకి 1 ఇయర్ బోనస్ ఉంటుందేమో అని ఇప్పుడు అది ఎక్కువనే నేను రాసిన
ఇలా. సో దీన్ని ఇప్పుడు మనం టేస్ట్ చేసి చూస్తాం.
ఏం చేస్తారంటే
సో మొత్తానికైతే మన mushroom biryani అయితే రెడీ అయింది.
అదే చూసుకోవాలి అంతే.
కానీ కొంచెం మాడిందనమాట, టైం కొంచెం ఎక్కువైంది. సో నిదానంగా తీసాను అనమాట. సో టేస్ట్ ఎలా ఉందో చేసి చెప్తాము. మీరు నేను చేసిన తప్పులు చేయకండి, ఓకే? ఏం చేస్తాం, కానీ బాగుంది స్మెల్ అయితే. అండ్ మా వారు వచ్చేదాకా ఇలా.
స్టార్ట్.
ఇప్పుడు టేస్టింగ్ టైం. మా వారు చేసి చెప్తారన్నమాట. జంపు భయం పెట్టినవారా?
చాలు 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 చాలు.
మెల్ల పట్టుగా పెడతాను నేను అనుకుంటా.
సాంబార్ ఎడిదే ఇంకా ఇంకా సాంబార్
అద్దురా.
జుట్టు తాకుతున్నారా?
మా ఆయనతో చూసిన మసాలా. దీని కాంబినేషన్గా మేము
మసాలా అంటే మామూలు మసాలా, మసాలా అంటే మామూలు మసాలా కాదు మరి.
సాంబార్ వేసుకుంటాం.
కవర్ వేసుకుంటారా
ఇదిగో
ఇంకి
అయిపోయింది.
లుంగి తెమ్మంటావా?
అంత ఓవర్ కానీ అదే అక్కడ తీస్తాను చూసినా వెనకాల.
తీసుకొని
ఇదేం biryani?
మష్రూమ్.
ఓకే అమ్మా, గుర్తుపట్టినంటే నా
మిల్కీ మష్రూమ్స్ ఉంటాయి, ఇంకా సూపర్ ఉంటాయి. మిల్కీ మష్రూమ్
ఈడొగడు
సార్ నువ్వు అన్నీ చెప్పకూడదు.
అవి దొరకాయి ఈడ.
ఇవాళ పొద్దు ఇవాళ అప్పుడు
టేస్ట్ ఎట్లుంది? ఓకేనా? డన్. మీరు కూడా ప్రయత్నం చేయండి, కానీ ఇట్లా మాడగొట్టుకోకండి. ఓకే,
అవి ఎడిటింగ్లో తీసేసి కదా ఎట్లా.
ఎడిటింగ్లో తీయ, ఇది నేను ఉంచుకుంటాను.
అలా కాజు ఉందా?
ఓకే బాయ్. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thank you so much. Bye bye.
సగం నేను ఎత్తి పడలే మమ్మీ.
ఇప్పుడు ఈ biryani మేము ఎంజాయ్ చేస్తాం. నడు నడవండి.
నాకు ప్లేట్.
మాట్లాడు, పిలిస్తే అంటే ఇటు పిలిస్తే ఇటు, అటు పిలిస్తే అటు.
ఎట్లున్నది రిక్కి? రిక్కి ఎట్లున్నారా? ఓకే
నాకు కూడా తిరుపతి అంటే గుర్తుకొచ్చింది.
మరి మొత్తుకున్నావు.
భాగ్యనగర్ ఎక్కి హైదరాబాద్ పోయి కృష్ణాలో ఎక్కిపోయేది. ఒక గిట్ట చిన్న can పులిహోర పట్టుకొని పోయింది.
చాలా టేస్టీగా ఉంది.
ఏ అది.